దత్తాత్రేయ జీవిత చరిత్ర. ఒకప్పుడు భార్యాభర్తల రూపంలో ఇద్దరు గొప్ప గురువులు నివసించారు, ఋషి అత్రి మరియు అనసూయ. యోగ మరియు తాంత్రిక సంప్రదాయాలలో మహిళా సాధకులు చారిత్రాత్మకంగా తమ భర్తలకు సేవ చేయడం ద్వారా ఆధ్యాత్మిక శక్తిని పొందారు మరియు అనసూయ అలాంటి స్త్రీలలో ఒకరు. తన భర్త తీవ్రమైన ధ్యానం మరియు తపస్సు జీవితంపై దృష్టి సారించినప్పుడు అతనికి సేవ చేయడం ద్వారా ఆమె అద్భుతమైన ఆధ్యాత్మిక స్థాయిని పొందింది. ఆమె శక్తి మరియు స్వచ్ఛత చాలా గొప్పవి కాబట్టి దేవతలు ఆమెపై అసూయపడి ఆమెను సవాలు చేయాలనుకున్నారు. అందువలన వారు త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు మరియు శివుడు వద్దకు వెళ్లి ఆమెను పరీక్షించడానికి భూమికి రావాలని కోరారు. హిందూ సంప్రదాయంలో ఎవరైనా ఇంటికి వస్తే వారికి అన్ని రకాల ఆహారం మరియు ఆతిథ్యం అందించాలి. అతిథికి ఆహారం పెట్టకపోవడం చాలా అశుభం అని భావిస్తారు. ఒకరోజు అనసూయ ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు అత్రి స్నానం చేయడానికి నదికి వెళ్ళాడు. ఈ సమయంలో ముగ్గురు దేవతలు ఆహారం కోసం అడుక్కుంటున్న సంచరించే సన్యాసుల రూపంలో కనిపించారు. ఆ సమయంలో ఆమె ఇంట్లో వండిన ఆహారం లేకపోవడంతో ఆమె సన్యాసిని కొంత ఆహారం వండడానికి కొంత సమయం వేచి ఉండమని చెప్పింది. వారు, ధన్యవాదాలు, కాని మాకు ఒక షరతు ఉంది. మీరు మాకు బట్టలు లేకుండా నగ్నంగా ఆహారం వడ్డించాలి అని సమాధానం ఇచ్చారు. హిందూ సంప్రదాయంలో ఒక సాధువు ఏదైనా అడిగితే దానిని తిరస్కరించడం ఆమోదయోగ్యం కానిది మరియు చాలా అశుభం అని భావిస్తారు. కాబట్టి అనసూయ ఈ అభ్యర్థనలకు ఎలా స్పందించాలో అనే సందిగ్ధంలో పడింది. తర్వాత అనసూయ లోపలికి వెళ్లి చేతిలో కొంత నీరు తీసుకుని ఆ సన్యాసులపై చల్లింది. ఆ సమయంలో వారు ముగ్గురూ చిన్న పిల్లలుగా మారారు. అనసూయ వారిని తన ఒడిలో పెట్టుకుని తన స్తనాల నుండి పాలు తాగించింది. పరీక్ష యొక్క అన్ని షరతులు సాంకేతికంగా నెరవేరడంతో దేవతలు సంతోషించి, మేము మిమ్మల్ని ఆశీర్వదించాలనుకుంటున్నాము. ఒక వరం కోరుకోండి, దానిని మీకు ఇస్తాము అని అన్నారు. ఆమె, మీరు ముగ్గురూ కలిసి నా గర్భంలోకి ప్రవేశించి నా కొడుకుగా జన్మించాలని నేను కోరుకుంటున్నాను అని సమాధానం ఇచ్చింది. వారు ఆమె అభ్యర్థనను అంగీకరించి ఆమె గర్భంలోకి ఒకే అస్తిత్వంగా ప్రవేశించి ఆమెను ఆశీర్వదించారు. అత్రి తిరిగి వచ్చినప్పుడు జరిగినదంతా అతనికి అర్థమైంది మరియు అతను చాలా సంతోషంగా ఉన్నాడు. ప్రతి యుగానికి లేదా యుగానికి దాని స్వంత యుగ ఆచార్య ఉంటుంది. ఆ యుగానికి అత్యున్నత ఆధ్యాత్మిక గురువుగా వ్యవహరించే అవతారం. ద్వాపర యుగానికి శ్రీకృష్ణుడు యుగ ఆచార్యుడిగా ఉన్నట్లే త్రేతాయుగానికి ముందు యుగానికి దత్తాత్రేయుడు అత్యున్నత గురువు.
దత్తాత్రేయుని జననం గురించి పైన పేర్కొన్న పౌరాణిక కథలో అతను బ్రహ్మ, విష్ణు మరియు శివుడు అనే మూడు తలలతో జన్మించాడని చెప్పబడింది. అతని తల్లి అనసూయ ఈ రూపం అతనికి సమాజంలో మనుగడ సాగించడం చాలా కష్టతరం చేస్తుందని, అందువల్ల మూడు తలలు ఒకటిగా కుదించబడిందని చెప్పింది. నేడు దత్తాత్రేయుడిని పూజించే చాలామంది అతన్ని మహావిష్ణువుగా లేదా శివుడిగా చూడటానికి ఎంచుకుంటారు. అయితే దత్తుడు తన నిజమైన రూపంలో వాస్తవానికి అతీతంగా ఉన్న మరియు దానిలో సృష్టి, సంరక్షణ మరియు విధ్వంసం యొక్క సూత్రాలను కలిగి ఉన్న సంపూర్ణ వాస్తవికతకు ప్రతినిధి. దత్తాత్రేయుని ఖచ్చితమైన చారిత్రక మూలాలు అస్పష్టంగా మరియు అస్థిరమైన పురాణాలలో కనుగొనబడినప్పటికీ ఆయన జీవిత కథలు మరింత స్థిరంగా ఉంటాయి. ఆయనను మహాభారతంలో అసాధారణ అంతర్దృష్టులు, సామర్థ్యాలు మరియు జ్ఞానం కలిగిన అసాధారణ ఋషిగా వర్ణించారు. శాస్త్రీయ గ్రంథాలు ఆయనను ప్రపంచాన్ని త్యజించి సంచరించే సన్యాసి జీవితాన్ని గడపడానికి ముందుగానే తన ఇంటిని విడిచిపెట్టినట్లు వర్ణించాయి. ఇంటిని విడిచిపెట్టిన తర్వాత దత్తాత్రేయుడు పరమాత్మను వెతుక్కుంటూ నగ్నంగా తిరిగాడు. ఆయన తన జీవితంలో ఎక్కువ భాగం ఉత్తర మైసూర్, మహారాష్ట్ర మరియు గుజరాత్ మధ్య నర్మదా నది వరకు తిరుగుతూ గడిపినట్లు తెలుస్తోంది. గిర్నార్ పర్వతం వద్ద ఉన్న శిఖరం సమీపంలోని గంగాపూర్ అని పిలువబడే పట్టణానికి సమీపంలో ఉన్న ప్రదేశంలో ఆయన పూర్తి సాక్షాత్కారాన్ని పొందారు. దత్తుని అసలు పాదముద్రలు ఇప్పటికీ ఈ పర్వతం పైభాగంలో ఉన్నాయని నమ్ముతారు. కలియుగం ప్రారంభమవుతుండగా శ్రీకృష్ణుడు తన శరీరాన్ని, ప్రపంచాన్ని విడిచిపెట్టడానికి సిద్ధమవుతున్న తరుణంలో ధర్మ పరిరక్షణ అనే తన అవతార ఉద్దేశ్యాన్ని మరచిపోతాడని గ్రహించాడు. ఆయన మరణం కలియుగం ప్రారంభానికి దారితీస్తుంది. ఆ తరువాత భూమిపై జన్మించే అనేక మంది హింస, దురాశ మరియు కామాలతో నిండి ఉంటారు. అందువల్ల శ్రీకృష్ణుడు దత్తాత్రేయుడిని సంప్రదించి నవనాథ సాధువులు అని కూడా పిలువబడే నవనారాయణులను భూమిపై జన్మించమని, రాబోయే చీకటి కాలంలో మానవాళికి మార్గదర్శక శక్తిగా ఉండటానికి గురువుల వంశాన్ని స్థాపించమని పిలుపునిచ్చాడు. అప్పుడు దత్తాత్రేయుడు తన విముక్తి బోధనలను కాపాడుకోవడానికి ఒక వ్యవస్థను క్రోడీకరించాడు. తద్వారా నాథ్ సంప్రదాయం పుట్టింది. అవధూత సంప్రదాయం అని కూడా పిలువబడే దత్తాత్రేయ సంప్రదాయం దాని స్వచ్ఛమైన రూపంలో ప్రారంభం నుండి పూర్తిగా క్రోడీకరించబడలేదు మరియు నిరాకారంగా ఉంది. ఈ సంప్రదాయంలోని గురువులు వారి స్వంత హక్కులో దత్తాత్రేయుని ఉద్భవాలుగా చూడవచ్చు. వారందరూ వారి స్వరూపం, వ్యక్తీకరణ మరియు బోధనా విధానంలో పూర్తిగా భిన్నంగా ఉంటారు. అటువంటి గురువు లోపల పూర్తిగా ఖాళీగా ఉండి తమ వద్దకు వచ్చే వారి అవసరానికి ప్రతిస్పందిస్తాడు మరియు క్రమంగా విముక్తి మార్గంలో జీవులకు సహాయం చేయడానికి సంబంధిత ఆధ్యాత్మిక మద్దతు నిర్మాణాలను అందిస్తాడు. అటువంటి గురువులు దత్త గురువుల ఉనికి దత్తాత్రేయుడి ఉనికిని మరియు కథను సజీవంగా ఉంచుతుంది.
నేడు అటువంటి గురువులలో బ్రహ్మర్షి మోహన్జీ ఒకరు. ఆయన దత్త సంప్రదాయాన్ని పూర్తిగా ఆధునీకరించి తూర్పు నుండి పశ్చిమానికి దత్త కథ వలసను ప్రారంభించారు. పశ్చిమంలో ఈ వలసను మరియు దత్త సంప్రదాయ నిర్మాణాన్ని ప్రోత్సహిస్తున్న మరొక వ్యక్తి Jack Barrett, Avadhuta Gita, the reality path of Lord Dattatreya మరియు అవధూతం అని పిలువబడే అవధూత మార్గంపై కొనసాగుతున్న పుస్తకాల శ్రేణి రచయిత. ఈ విధంగా మనం దత్తాత్రేయుడిని కేవలం ఒక వ్యక్తిగా కాకుండా ఒక సూత్రంగా చూసినప్పుడు ఆయన కథ కొనసాగుతోంది, విస్తరిస్తోంది మరియు పరిణామం చెందుతోంది అనేది స్పష్టమవుతుంది.